కృష్ణా జిల్లా మచిలీపట్నం. కృష్ణా జిల్లా నూతన SPగా బాధ్యతలు స్వీకరించిన R గంగాధరరావు. కృష్ణా జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు తన వంతు కృషి చేస్తానని నూతన SPగా వచ్చిన R గంగాధరరావు అన్నారు. బుధవారం ఉదయం 9:56 జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన SPగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మహిళల రక్షణకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని, గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేస్తామన్నారు.
Okay sir.
టైంకి వచ్చాం సార్.
శతసంవత్సరం దీర్ఘమాయుః
అవిశోచిషానాఘృతప్రదీకో హృదయో నివేదే కృతం పీత్వా మదజారగవ్యం పిదేవ పుత్రమభిరక్షతాతిమం.
శతమానం భవతి శతాయుః పురుషస్సితేంద్రియ.
రోచన రోచమాన శోభన శోభమాన కళ్యాణాః.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పేరు R గంగాధర్రావు. నేను 2007 Group 1 officer, 2013 IPS batch, AP cadre officer. ఈరోజు ఉదయం మన కృష్ణా జిల్లా SPగా నేను ఛార్జ్ తీసుకుంటానే. కొత్త ఆస్పిరేషన్స్తో, కొత్త స్పిరిట్తో మనం పనిచే చేయబోతున్నాము. సో దాంట్లో మీడియా మిత్రుల సహకారం అంతా కూడా కావాలి. అలాగే మన స్టేట్ గవర్నమెంట్ యొక్క ప్రయారిటీస్ని మనం ఇక్కడ ప్రయారిటీస్గా తీసుకొని, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా పూర్తి స్థాయిలో మా సిబ్బందితో పనిచేయించడమే కాకుండా నేను కూడా హార్డ్ వర్క్ చేయడానికి డిటర్మినేషన్తో ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో అలాగే మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఉన్నటువంటి ప్రయారిటీస్ ఏంటి అనేటువంటిది. వాటన్నింటినీ ఒక one by one, step by step మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఉమెన్ సేఫ్టీ అనేటువంటిది చాలా ప్రయారిటీ. అలాగే గాంజా రిలేటెడ్ ఇష్యూస్, అట్లాగే present law and order situation, అది ఏదైనా కావచ్చు, కమ్యూనల్ కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ఏదైనా సరే ఏ రకమైనటువంటి ఇన్సిడెంట్ ఫ్రీగా మనం లా అండ్ ఆర్డర్ని మనం మేనేజ్ చేసుకోగలిగితే, క్రైమ్ మీద మనం ఫోకస్ పెట్టి దాన్ని కూడా మనం డిటెక్ట్ చేసుకోవడానికి తగిన సమయం ఉంటుంది. అట్లాగే సైబర్ క్రైమ్ అనేటువంటిది బాగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వాటి మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు మనం ఉమెన్ సేఫ్టీ విషయం మనం తీసుకున్నట్లయితే అన్ని రకాల దాంట్లో ఉంటుంది. అంటే హెరాస్మెంట్, డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, లేదా డౌరీ డెత్ కావచ్చు, ఈవ్ టీజింగ్ కావచ్చు, whatever it may be, main priority women safety అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది. లేదా మిస్సింగ్ కేసెస్ కావచ్చు, ఏదైనా సరే ఉమెన్ రిలేటెడ్ ఏదైనా సరే టాప్ ప్రయారిటీ తీసుకోవడం జరుగుతుంది. ఉంటుంది ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, అకౌంటబిలిటీ ఉంటుంది, ఇంటిగ్రిటీ కూడా ఉంటుంది. మన యొక్క సిబ్బంది అందరితో కూడా అదే ఇంటిగ్రిటీ మనం మెయింటైన్ చేసేలాగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఏదో చిన్న చిన్న ఇష్యూస్ అవి ఉంటాయి. సో దాన్ని మనం చూసేటువంటి కోణం బట్టి అది మనకు కనబడుతూ ఉంటుంది. మీ మీడియా మిత్రులు అందరూ కూడా మీకు తెలియంది కాదు. ఏదన్నా ఉంటే దానికి ఒక వివరణ, అంటే రైట్ పర్సన్ ఎవరు, ఇప్పుడు దానికి సమాధానం చెప్పగలిగే రైట్ పర్సన్ ఎవరు మీకు తెలుస్తుంది. సో అటువంటి క్లారిఫికేషన్స్ కూడా మీరు తీసుకొని, ఎందుకంటే మీరు సొసైటీలో ప్రజలకి ఏదో చేయాలనే ప్రొఫెషన్లో ఉన్నారు, మేము కూడా అదే ఉన్నాం. మన అల్టిమేట్ ఎయిమ్ ప్రజలకి ఎంతో కొంత మేలు జరగాలనేటువంటిది. కాబట్టి సో దాంట్లో భిన్నాభిప్రాయం ఏం లేదు కాబట్టి మనం ఒక కోఆర్డినేషన్తో వెళ్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో ఇది చాలా.
This is the core area. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మనం క్యాపిటల్గా మనం భావిస్తున్నామో సిఆర్డి ఏరియా కూడా దీంట్లో కొంత భాగం ఉంది. అట్లాగే ఎయిర్పోర్ట్ కూడా మన డిస్ట్రిక్ట్లోనే ఉంది. అట్లాగే మీ అందరికీ తెలుసు, 7 అసెంబ్లీస్ కూడా ఎంత ఎలక్షన్ టైంలో మీరు కూడా చాలా కష్టపడి ఉంటారు. ఎంత సెన్సిటివ్, ఎంత డైనమిక్గా, వాలటైల్గా, డైజీగా సిచ్యుయేషన్స్ ఉంటాయి. ఇమీడియట్గా మనం స్పందించి దాన్ని సకాలంలో మనం అడ్రస్ చేసినట్లయితే సమస్య వెంటనే మన చేతిలో ఉంటుంది. సో అటువంటి విషయంలో ఏమాత్రం ఏమరపాటు లేకుండా జాగ్రత్తతో ఉంటూ, సో నేను పనిచేయటమే కాకుండా నా తోటి సిబ్బంది అందరినీ కూడా అదే డైరెక్షన్లో మంచి గైడెన్స్ ఇచ్చి, అలాగే మా సీనియర్ పిల్లలు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ వాళ్ళకు సంబంధించిన గ్రీవెన్స్ని నేను వినేదానికి, అట్లాగే సోమవారం జరిగినటువంటి స్పందన కార్యక్రమంలో పూర్తి స్థాయిలో నా అటెండెన్స్ ఉంటుంది. అట్లాగే ఎనీ టైం మీకు అట్లాగే ప్రజలకు అందరికి కూడా అందుబాటులో ఉండాలని కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తామన్నాను. మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా కూడా వెంటనే చెప్పుకుంటే పరిష్కరిస్తారు అనేటువంటి ఆలోచన వస్తుంది ఎవరికైనా సరే. వ్యక్తిగతంగా వాళ్ళు ట్రై చేస్తారు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి. సో రెండో క్షణంలో వచ్చేటువంటిది పోలీస్ కాబట్టి ఆ యొక్క ఫంక్షన్స్ని, అంటే ఏదైతే లా, ఏదైతే చట్టం కొత్త, అందులోనూ ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. జూలై 1వ తేదీ నుంచి 3 కొత్త చట్టాలు అమల్లోకి రావడం జరిగింది. సో వాటికి అనుగుణంగా లా అండ్ ఆర్డర్ ఏదైతే మనకి దిశానిర్దేశం చేస్తుందో, ఏదైతే క్రైమ్కి సంబంధించి ఎట్లా డిటెక్ట్ చేయాలి, దాని ప్రొసీజర్స్ అన్నీ కూడా 100% ఫాలో అవుతూ నేను పనిచేయటమే కాకుండా నా టీం అంతటిని కూడా నా సిబ్బంది అందరి సహకారంతో ఈ యొక్క కొత్త చట్టాలను అమలు చేయటమే కాకుండా స్టేట్ గవర్నమెంట్ ప్రయారిటీస్, అట్లాగే మా సీనియర్ ఆఫీసర్స్ ప్రయారిటీస్, అట్లాగే మా సీనియర్ ఆఫీసర్ గైడెన్స్ తీసుకుంటూ ఈ యొక్క ఎస్పీ యొక్క బాధ్యతల్ని చాలా చక్కగా పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటూ చక్కగా నిర్వర్తించాలని, దానికి మీ అందరి సహకారం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు కమ్యూనికేషన్ ఇచ్చేటువంటి విషయంలో ఏ విధమైనటువంటి భేషజం కానీ, ఏ రకంగా దాచిపెట్టాలి కానీ అట్లాంటిది ఏం లేదు. సో ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది.